kalki
మహాపాపం సరిపోదా
భారీ బడ్జెట్తో విడుదలైన kalki మూవీ సంచలన విజయాన్ని నమోదు చేసింది.
నేను కాపాడుతా.
ఒక్క పెద్ద bounty, one shot.
Openings 3-4 days collections కూడా చాలా బాగానే వచ్చాయి. ఆ తర్వాత మూవీ వసూళ్లు ఏ విధంగా వచ్చాయి ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, ఇంకా చాలు.
తాజాగా kalki సినిమా కలెక్షన్లకు సంబంధించి ఆసక్తికర అంశం ఒకటి చక్కర్లు కొడుతోంది. వైజయంతి మూవీస్ పతాకంపై శ్రీ అశ్విని దత్ నిర్మించిన kalki చిత్రం సంచలన కలెక్షన్లు రాబడుతూ విజయ పథంలో దూసుకుపోతోంది. నాగశ్విన్ దర్శకత్వంలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కథానాయకుడిగా దాదాపు 600 కోట్ల బడ్జెట్తో దీన్ని తెరకెక్కించారు. ప్రస్తుతానికి ఈ సినిమా 800 కోట్ల వసూళ్లను రాబట్టింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె లాంటి భారీ తారాగణం కూడా కల్కిలో భాగమైంది. పురాణాలకు సైన్స్ ఫిక్షన్ ముడిపెడుతూ దర్శకుడు సినిమాను తెరకెక్కించిన విధానం అందరినీ ఆకట్టుకుంది. వాస్తవానికి ఈ రోజుల్లో ఏ చిత్ర నిర్మాత అయినా తమ సినిమాల ఒరిజినల్ కలెక్షన్లు వెల్లడిస్తున్నారా లేదంటే ఫేక్ కలెక్షన్లు చెప్తున్నారా అంటూ అగ్ర కథానాయకుడు సినిమా విడుదలైన ప్రతిసారి ఫిలిం నగర్లో చర్చ జరుగుతుంది. తాజాగా kalki సినిమాకు సంబంధించి కూడా ఇటువంటి చర్చే జరిగింది. బాహుబలి, త్రిబుల్ ఆర్, సలార్ రికార్డులను బద్దలు కొట్టి కొత్త రికార్డుల దిశగా సాగుతుందని డార్లింగ్ అభిమానులు అంచనాలు వేసుకోగా అందుకు విరుద్ధంగా జరుగుతోంది. kalki సినిమా కలెక్షన్లకు సంబంధించి లోగుట్టుగా ఏం జరుగుతోంది అనే విషయం మాత్రం ఎవరికీ తెలియటం లేదని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. విడుదలైన మొదటి రోజుతో పోలిస్తే 11వ రోజుకు వచ్చేసరికి బాగా తగ్గాయి. వసూళ్లు తగ్గడం అనేది సహజమే అయినప్పటికీ అనుకున్న స్థాయిలో కలెక్షన్లు రావడం లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. కలెక్షన్స్ ఇలాగే వస్తే 1500 కోట్లు, 2000 కోట్లు రాబట్టడం కష్టమని అర్థమవుతోంది. దీంతో kalki నిర్మాతలు చాకచక్యంగా వ్యవహరించి దర్శకుడు నాగశ్విన్తో మీడియా సమావేశం ఏర్పాటు చేయించారు. kalki సినిమాకు సంబంధించిన ప్రశ్నలు సమాధానాలతో ఇది జరిగింది. ఇది చూసిన సినీ ప్రియుల్లో సహజంగానే కల్కిపై ఆసక్తి కలుగుతోంది. శని ఆదివారాల్లో మళ్లీ కలెక్షన్లు పెరుగుతాయని భావిస్తున్నారు. సోమవారం రోజు సినిమా కలెక్షన్లు డల్ అవ్వకూడదనే ఉద్దేశంతో నిర్మాతలున్నారు. 1500 కోట్లు సాధించడానికి ఇంకా 700 కోట్ల దూరంలో kalki ఉంది. అంత బడ్జెట్ను అందుకోవడం అసాధ్యమే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. నిర్మాణ సంస్థ మాత్రం ఏ విషయాన్ని బయటికి చెప్పడం లేదు.